ఫ్యాక్ట్ నెంబర్ 1, మన భారతదేశంలోని కేరళకు చెందిన వినోద్ సహదేవన్ నాయర్ గారు ఏకంగా 500 రకాల వెరైటీ అరటి పండ్లను పండిస్తున్నారు. ఇతన్ని అందరూ బనానా మ్యాన్ అని పిలుస్తారు. ఫ్యాక్ట్ నెంబర్ 2, ప్రతిరోజు ఉదయం లేవగానే ఖాళీ కడుపుతో కాస్త తేనెను నీటిలో కలుపుకొని తాగే వారి శరీరంలో ఉన్న కొవ్వును తగ్గించి బరువు తగ్గడంలో సహాయపడుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 3, సైకాలజీ ప్రకారం ఏ వ్యక్తికైతే ఫ్రెండ్స్ ఎక్కువగా ఉంటారో వారు చాలా తెలివైన వాళ్ళంట. మీకు ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారో కామెంట్ చేయండి. ఫ్యాక్ట్ నెంబర్ 4, సైకాలజీ ప్రకారం ఎవరైతే మీతో మాట్లాడేటప్పుడు వారు ముఖాన్ని చూడకుండా చుట్టుపక్కల చూస్తారో వారికి మీతో మాట్లాడే ఇంట్రెస్ట్ లేదని అర్థం. ఫ్యాక్ట్ నెంబర్ 5, చివరిసారిగా చంద్రుడిపైకి వెళ్లి వచ్చిన వ్యక్తి యూజినీ కెన్నాన్. ఇతను 16 జనవరి 2017వ సంవత్సరంలో చనిపోయాడు. ఫ్యాక్ట్ నెంబర్ 6, యునైటెడ్ స్టేట్స్ కు ప్రెసిడెంట్ అవ్వక ముందు అబ్రహం లింకన్ గారు రెజ్లర్. మొత్తం 300 మ్యాచ్లు ఆడి కేవలం ఒకటి మాత్రమే ఓడిపోయాడు. ఫ్యాక్ట్ నెంబర్ 7, మన మనుషులం ఒకరితో ఒకరం ఎలా మాట్లాడుకుంటామో అలాగే కొన్ని రకాల చెట్లు ఒకదానికొకటి మాట్లాడుకుంటాయి. ఫ్యాక్ట్ నెంబర్ 8, సారా స్పడోని అనే ఈ అమ్మాయి ఈ విధంగా 30 సెకండ్లలో 68 హెయిర్ స్పిన్స్ చేసి గిన్నీస్ వరల్డ్ రికార్డ్ సాధించుకుంది.
ఈ ఫ్యాక్ట్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని అద్భుతమైన ఫ్యాక్ట్స్తో మీ ముందుకి మళ్ళీ వస్తాను.